సింగరేణి ఎన్నికల్లో INTUCని ఆదరించిన కార్మికులకు ఆ union secretary general Janak Prasad ధన్యవాదాలు తెలిపారు. అత్యధిక డివిజన్లను INTUC గెలుచుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నికల సందర్భంగా తామిచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయించడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం నుండి సింగరేణి సంస్థకు రావాల్సినటువంటి బకాయిలను సాధించేలా కృషి చేస్తామని చెబుతున్న జనక్ ప్రసాద్ తో మా correspondent Pudar Kumar face to face.
Singareni ఎన్నికల ఫలితాలపై స్పందించేందుకు INTUC secretary general Janak Prasad గారు సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల్లో కార్మికులు ఇచ్చిన తీర్పు పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
కార్మికులు ఇచ్చిన తీర్పు మీద మేము చాలా సంతోషంగా ఉన్నాము. కార్మికులు అందరికంటే తెలివైన వాళ్ళు, ఎవరికి ఏది కావాలనో ఏది చేయాలో చేసిండ్రు. మాకు పద్నాలుగు వేల పైన ఓట్లు వేసిండ్రు. వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వేరే వాళ్ళకి ఎక్కువ ఓట్లు వచ్చినా బాధపడే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము ఆరు ఏరియాలో బ్రహ్మాండం గెలిచినాం. మేము గతంలో ఒక్క ఏరియాలో కూడా గెలవలేదు. ఇమీడియట్లీ ఆరు ఏరియాలు గెలిచినామంటే కార్మికులకు ఎంత విశ్వాసం ఉంది మా మీద. ఆ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా మా ఎన్నికల్లో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఆరు గ్యారంటీలు ప్రభుత్వంతో మాట్లాడి, మేనేజ్మెంట్తో మాట్లాడి ఆ గ్యారంటీలు ఫుల్ఫిల్ చేస్తామనే నమ్మకం ఉంది. ఏది ఏమైనా పదేళ్ళు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ టీబీజీకేఎస్ అధికారం పోయిన నెక్స్ట్ బీట్లో రాజీనామా పర్వం. ఇందులో కార్మికులకి, మా ఐఎన్టీయూసీ కార్యకర్తలకి ఎందుకు ధన్యవాదాలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే, పదేళ్ళు అధికారం లేకున్నా మొక్కబడి ధైర్యంతో బ్రహ్మాండంగా ఐఎన్టీసీని పట్టుకుంటున్నారు. అది అనుభవించి అక్రమ సంబంధాలు పెట్టుకొని కార్మిక ద్రోహం చేసి కంపెనీ మునిగిపట్టు చేసిన వాళ్ళు ఆ అక్రమ సంబంధం మొన్న ఎన్నికల్లో తేలిపోయింది. అంటే ఎవరు కార్మికుల ద్రోహం చేశారు, ఎవరు కార్మికులు మేలు చేశారు. ఏది ఏమైనా సింగరేణిలో ఉన్నటువంటి నలభై వేల మంది కార్మికులు మా మిత్రులే. వాళ్ళ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, ప్రైవేటైజేషన్ కాకుండా చేయడం కోసం, కొత్త బొగ్గులను చేయడం కోసం, పరీక్ష మీద ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా ఉండటం కోసం, సొంత ఇల్లు కల నెరవేర్చడం కోసం, మహిళా కార్మికులు అండగా దింపకుండా ఉండటం కోసం ఖచ్చితంగా మా వాగ్దానాలు నిలబెట్టుకుంటాం. ఖచ్చితంగా నిలబెట్టుకునే విధంగా మేము ఫైట్ చేద్దాం. మేనేజ్మెంట్తో తప్పకుండా మేము ఒప్పించి కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులకు మంచి చేసడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
సింగరేణి ఎన్నికల చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా మీకు మెజార్టీ స్థానాలు కల్పించారు కార్మికులు. అలాగే ఏఐటీసీకి గుర్తింపు హోదాను కల్పించారు. ఈ విభిన్నమైన తీర్పును మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
కార్మికులు తెలివైన వాళ్ళు, కార్మికులు ఏది అవసరమో అది చేస్తారు. ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తే ఎక్కువ లాభం అవుతుంది అనుకున్నారు, కంపెనీ బాగుపడుతుంది అనుకున్నారు, కార్మికులకు మంచి జరుగుతుంది అనుకున్నారు. ఆ తీర్పు ఇచ్చారు. కార్మికుల తీర్పుని ఖచ్చితంగా శిరస వహిస్తాం, దాన్ని మేము ఆహ్వానిస్తాం కూడా.
ఇప్పుడు గెలిచిన సంఘాల కాల పరిమితి ఎంతకాలం ఉండే అవకాశం?
As per direction two years అంతే.
ఇవాళ కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండేళ్ళు, ఒకవేళ కొత్త కార్మిక చట్టాలు వస్తే మూడేళ్ళు ఉంటుంది, అంతే.
అంటే ఏఐటీసీ చెబుతుంది, ఇటీవల కార్మిక సంఘాలన్నీ లిఖితపూర్వకంగా సిఎల్సికి లెటర్ ఇచ్చాయి కాబట్టి నాలుగు సంవత్సరాల కాల పరిమితి ఉంటుందని.
ఎవరు రాసి ఇచ్చినా కూడా అది చెల్లదు. Code of discipline was designed by Government of India. మనం మనం అనుకుంటే కుదరదు. దానికి guidelines Government of India, state government పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ప్రకారంగా వాళ్ళు already two years code of discipline పెట్టారు, అది ఇంప్లిమెంట్ అయింది.
కానీ నిన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలను చెల్లించాలని బలంగా డిమాండ్ చేసిన ఐఎన్టీయూసీ ప్రస్తుతం ఆ విషయంలో ఎలాంటి వైఖరిని అవలంబించబోతోంది?
మేము గవర్నమెంట్తోని జన్కో ట్రాన్స్కో చెప్తున్నాం, ఖచ్చితంగా మాకు ఎన్ని డబ్బులు బాకీ ఉందో సింగరేణికి ఆ డబ్బులు ఇవ్వాలా, కొత్త బొగ్గులను తీసుకురావాలా. ఆ డబ్బులు ప్రభుత్వం ఏం చేస్తామో మాకు తెలియదు. ఖచ్చితంగా సింగరేణి పేమెంట్ చేయాలి. మేము గవర్నమెంట్ని, ఎనర్జీ శాఖని, ముఖ్యమంత్రి గారిని, ఆర్థిక శాఖని తప్పకుండా అడుగుతాం.
మెజార్టీ డివిజన్లు గెలిచిన సంఘంగా మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతోంది? ఫైనల్గా కార్మికులకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే కార్మికులు చెప్తున్నాం, మీ తీర్పు శిరసావహిస్తున్నాము. మీరు ఆరు డివిజన్లో మమ్మల్ని గెలిపించిన మా బాధ్యత పెంచారు. అంతకుముందు మీరు ఒక్క ఏరియాలో కూడా మాకు ఇయ్యలే. అయినా కూడా సున్నా కాడి నుంచి మొదలుపెట్టి ఆరు డివిజన్లు గెలిచిన కాబట్టి మీ సంక్షేమం, మీ అభివృద్ధి, ఈ కంపెనీ మనుగడ మీద దృష్టి పెట్టి తప్పకుండా మీకోసం మేము ప్రయత్నం చేసి పోరాడతామని తెలియజేస్తున్నాం.
Thank you. ఎన్నికల్లో కార్మికులు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ తమను ఆదరించిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలిపారు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు. అలాగే కార్మికుల విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ బాధ్యతగా అమలు చేసి చూపిస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.
కాగా శుక్రవారం మధ్యాహ్నం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనక్ ప్రసాద్ మాట్లాడుతూ సింగరేణిలో అవినీతి అంతం కోసం నిధులు సక్రమంగా వినియోగం కోసం కృషి చేస్తామని ప్రకటించారు. ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు నరసింహారెడ్డి, ధర్మపురి, కె సదానందం, మల్లికార్జున్, కృష్ణ, సాగర్, తాటి రాజయ్య, బేబీ శ్రీనివాస్, వికాస్ తదితరులు పాల్గొన్నారు.